ఉందో అనివార్యంగా ఇవాళ నరేంద్ర మోడీ మీద ఒక ప్రెషర్ పెరగడానికి ఖచ్చితంగా అవకాశం ఉంది. పోలరైజేషన్లో కూడా కేవలం ఇండియా కూటమికో లేకపోతే ఇంకెవరికో సంబంధించిన అంశం కాదు ఇది. అన్ని రాజకీయ పార్టీల బాధ్యతల ఒక అంశం కూడా ఒక చర్చకు వచ్చి తీవ్ర చర్చ నడుస్తున్న సందర్భంలో తెలంగాణకు సంబంధించి పోలరైజేషన్లో ఒక కేంద్ర బిందువుగా ఇవాళ సిద్ధేశ్వర కార్యక్రమం కొనసాగింది. అలలు అలలుగా అన్నట్టుగా కొత్తలో శ్రీనివాస్ గౌడ్, రవికుమార్, మిగతా కొద్ది మంది పోవడం నుంచి మొదలు పెడితే అనివార్యంగా అందరం ఒక దగ్గరికి వచ్చినాం. ఎవరు కూడా ఒకరు టేకప్ చేసినందుకు మనం మన లీడర్ ఒక కొత్తగా ఇవాళ ఫోకస్ లైట్లోకి వచ్చినందుకు మనం గర్వించాలి. ఎందుకంటే లీడర్షిప్ క్రైసిస్లో బీసీ సమాజం ఉండకూడదు ఇప్పటికి. ఎందుకంటే మనం లీడర్షిప్లో ఇప్పటికీ చట్టసభలలో ఇంతకు చిరంజీవి గారు చెప్పినట్టుగా మరి అరవై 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 సీట్లు వాళ్ళు తెచ్చుకొని వాళ్ళు ఇవాళ ఐదు శాతం పది శాతం ఉన్న తర్వాత లీడర్షిప్ క్రైసిస్లో మనం ఉన్నాం. కొత్తగా లీడర్షిప్ మనం ఎంకరేజ్ చేయాలి. సిద్ధేశ్వర్ లాంటి వాళ్ళు వందల మంది తయారు కావాలి. సిద్ధేశ్వర్, నువ్వు నా వ్యక్తిగతంగా ఒక ముప్పై ఏళ్ళుగా మనం కలిసి ఉన్నటువంటి వాళ్ళం. ఆనాడు కూడా వాళ్ళ కులవర్గ పోరాటాల కోసం పనిగట్టుకొని నువ్వు పనిలో ఉన్నటువంటి వాడివి. కష్టాల నుంచి ఇప్పటిదాకా వచ్చినావు. ఇవాళ ఈ సందర్భాన్ని నీ డెసిషన్ మానసికమైన ఒత్తిడి తట్టుకొని శారీరక ఒత్తిడి తట్టుకొని నిలబడడం అనేది కూడా భవిష్యత్తులో నీకోసం. నువ్వు ఒక తెలంగాణలో మిగతా వాళ్ళు పనిచేయడానికి అక్కర రావాలి. సోదరులు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఇవాళ ఎట్లయితే సెంట్రల్ యూనివర్సిటీ ఉందో అన్ని యూనివర్సిటీలో కూడా విద్యార్థి సంఘాల సోదరులు విజ్ఞప్తి చేస్తున్నా. రాజారాం గారికి ఈ పనులు చాలా మంది ఉన్నట్టు మల్లన్న అందరికీ, మా అన్నలు ఇద్దరు, శ్రీనివాస్ గౌడ్ ఒక దిక్కు, మా ఆర్ కృష్ణ గారు ఒక దిక్కు, సీనియర్ నాయకులు మా బండ ప్రకాష్, అందరు లీడర్లకి పేర్లతో మనం అందరం ఒక దగ్గర ఉన్నాము. మనం అనుకుంటే స్టేట్ వ్యాప్తంగా దీన్ని స్పీడప్ చేస్తే కులగణన వర్కౌట్ అవుతా ఉంటే ఫార్టీ టూ పర్సెంట్ అనివార్యంగా మనకు ఇవాళ మనం మళ్ళా చెప్పింది కదా బాధ్యత వహిస్తాను, ఎట్లా వహిస్తారో ఏం చేస్తారో నువ్వు కష్టపడి చేయాలి. ఎందుకంటే కులగణన చేపట్టి కామారెడ్డి డిక్లరేషన్ చేయకపోతే అత్యధికంగా బదనాం అయ్యేది కాంగ్రెస్ పార్టీ.
శ్రీ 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 నేను వాట్సాప్ చేస్తాను ఫోన్ నెంబరు ఫోన్ నెంబర్ వాట్సాప్ చేస్తాను.
వాళ్ళ నోటితో చెప్పి ఇవాళ ఏ స్థాయికి పోయిందంటే అందాల పోటీలో కూడా ఎవరు బీసీలు లేరు కదా, దళితులు లేరు కదా అని చెప్పి రాహుల్ గాంధీ బాధపడతా ఉంటే ఇవాళ మనకి అందాల పోటీలు లేని కర్మ, చట్టసభలు లేని గురించి మేము మాట్లాడుతూ ఉంటాం చెప్పి మనం అడగదలుచుకున్నాం. అందుకోసం రాహుల్ గాంధీని ఇవాళ కాంగ్రెస్ పార్టీని అమలు చేయాలి సిన్సియర్గా అనుకుంటే ఇవాళ మీ బాధ్యత రేవంత్ రెడ్డి గారితో మీరు ఏం చెప్తారో ఏం చెప్తారో కాంగ్రెస్ నాయకులందరూ మమ్మల్ని ఒక ఒక సందర్భంలో కూర్చొని మనం అందరం కలిసి పోదాము డిస్కషన్ కోసం అనుకుంటే కూడా ఇక్కడ అందరూ కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ నువ్వు విరమించాలి. మనకు చాలా పనులు ఉన్నాయి. రేపటి నుంచి ఏం చేయాలో కూడా ఒక కోఆర్డినేషన్ కూర్చొని డిస్కస్ చేసుకుని రేపటి నుంచి నువ్వు ఇవాళ ఎట్లా చేసినావు అంతకంటే పది రెట్లు ఇదే మానసిక స్థైర్యంతో మిగతా వాళ్ళు చేస్తారని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. దయచేసి మీరు విరమించుకోవాలి. జై బీసీ, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల రాజ్యాధికార పోరు.
Sir, thank thank you sir, thank you. ఇప్పుడు మన మధ్య ఆ, పూర్ణచంద్రరావు గారు ఉన్నారు, ఐపీఎస్ వారు రిటైర్డ్. మన మన స్టేట్లో ఏసీబీకి డైరెక్టర్ జనరల్ కూడా చేశారు. ఆంధ్రాలో ఇప్పుడు బిఎస్పికి కోఆర్డినేటర్గా పనిచేస్తున్నారు. వారిని ఈ సందర్భంగా మాట్లాడాల్సింది.
నిన్ననే మన సిద్ధేశ్వర్ గారిని కలిసాం, పరామర్శించాం. ఈరోజు మీ అందరి సమక్షంలో వారిని విరమించాలని కోరుతూ, ఈ రోజున ఓ పక్కన బీసీల సమస్యల గురించి ఎంత బాధ ఉందో, ఇంతమంది నాయకుల్ని ఇక్కడ కలిసినందుకు నాకు చాలా ఆనందం.
కొంచెం వస్తాను, లైవ్ లైవ్ పోతుంది. కొంచెం కొంచెం
మల్లన్న గారు కానీ, మన కృష్ణయ్య గారు కానీ, ప్రకాష్ గారు కానీ, జస్టిస్ ఈశ్వరయ్య గారు, మా మిత్రులు చిరంజీవులు గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, అందరు నాయకులు ఉన్నారు. తెలంగాణ జ ప్రాంతీయవాదం ఎట్లయితే తెలంగాణ వాదం జేఏసీ ఏర్పరచుకుని ఎట్లయితే తెలంగాణ సాధించిండ్రో, ఈ రోజున బీసీలందరూ జేఏసీగా ఫామ్ అయ్యి ఇట్లా చేస్తున్నది చాలా గొప్ప విషయం. ఈ తెలంగాణ స్ఫూర్తిని ఆంధ్రప్రదేశ్ కూడా తీసుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్లో బహుజన్ సమాజ్ పార్టీ తరఫున ఈ కులగణన గురించి మేము ఉద్యమిస్తున్నాం. ఆల్రెడీ రౌండ్ టేబుల్ కా కార్యక్రమాలు జరిపాం. అయితే నిజం చెప్పాలంటే మీరంతా స్ఫూర్తివంతమైన నాయకులు, పెద్ద పెద్ద నాయకులు. మరి మీరు కూడా ఒక్కొక్కసారి ఆంధ్రప్రదేశ్ కూడా రావాల్సి ఉంటుంది. బీసీలు కులాలకు అతీతంగా బీసీలే, దేశంలో బీసీలందరూ బీసీలే.
సరే సార్.
ఈ రోజున కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ కులగణన విషయంలో అన్యాయం చేస్తూ ఉంది. సరే, మల్లన్న గారు చెప్తున్నారు, ఆయన సాధిస్తామని చెప్తున్నారు, చాలా హర్షణీయం. అలానే ఆంధ్రప్రదేశ్ కూడా ఈ టీడీపీ గవర్నమెంట్ మెడలు వంచి కులగణన చేసే విధంగా మేము కూడా ప్రయత్నాలు చేస్తాం. సిద్ధేశ్వర్ గారి ఏదైతే నిరాహార దీక్ష ఉందో అది స్ఫూర్తిగా తీసుకుంటాం. మరి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you sir. ఇప్పుడు ప్రొఫెసర్ సింహాద్రి గారు ఒక నిమిషం మాట్లాడాల్సింది కోరుతున్నాను. ప్రొఫెసర్ సింహాద్రి గారు రండి సార్, ప్లీజ్.
వస్తారా? మళ్ళీ ముందు లైవ్ మాట్లాడుతున్నా, లైవ్ పోతుంది. ఛానల్, యూట్యూబ్ ఛానల్
మిత్రులు సిద్ధేశ్వర్ గారు
ప్రొఫెసర్ సింహాద్రి గారు మాట్లాడాలి.
మీరు మాట చూసాను.
మిత్రులు సిద్ధేశ్వర్ గారు గత పన్నెండు రోజులుగా నిరాహార దీక్ష చేయడం బహుశా నేను అనుకుంటా రాష్ట్రంలో కింది స్థాయి వరకు ఈ నినాదం వెళ్ళిందని చెప్పి భావిస్తున్నాను. రెండోది, ఈ నిరాహార దీక్షలో భాగంగా కోరుకున్న బీసీల ఐక్యత అది చాలా వరకు సఫలమైందని చెప్పి కూడా నేను భావిస్తున్నాను.
మూడోది, కులగణన అనే డిమాండు ఈ రోజుది కాదు, అది నైన్టీన్ ఫిఫ్టీ వన్ నుంచి కులగణన చుట్టూ చర్చ జరుగుతూనే వస్తుంది. కాకపోతే ఈరోజు తీవ్ర స్థాయిలో దేశంలో, రాష్ట్రంలో ముందుకొచ్చింది. దేశంలో ముఖ్యంగా కులం అనే అంశాన్ని పట్టించుకొని మీడియా కూడా ఈరోజు పట్టించుకొని మాట్లాడే స్థితికి నెట్టబడింది. దేశంలో పెద్ద ఎత్తున కులగణన మీద చర్చ జరుగుతున్నది. ఇది ఏ ప్రభుత్వం కూడా ఆపే స్థితి లేదు. కులగణనను అడ్డుకునే దమ్ము ధైర్యం ఏ పార్టీలకు లేదు, జాతీయ పార్టీలకు లేదు, రాష్ట్రంలో ఉన్న పార్టీలకు లేదు. ఈ సాలిడారిటీ ఈరోజు బ్యాక్వర్డ్ క్లాసెస్ మన రాష్ట్రంలో వచ్చే సాలిడారిటీ, ఇది నేను అనుకుంటున్నది రాజకీయ ఐక్యతకు, రాజకీయ ఉద్యమం వైపు సూచనలాగా నేను చూస్తున్నాను. ఇది డెఫినెట్గా తెలంగాణను కులగణన సాధించడమే కాదు, తెలంగాణను లిబరేట్ చేయబోతుందని చెప్పి నేను అనుకుంటున్నా. అటువైపు మీరు సహకరించినందుకు, మీరు త్యాగం చేసినందుకు, మీ త్యాగాలను మేము డెఫినెట్గా గ్రామ గ్రామానికి తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తాం. మీతో పాటు ఉద్యమంలో మేము ఉంటాం. కాబట్టి అందరూ కోరినట్టు నేను కూడా కోరుతున్నాను, మీరు విరమించుకుంటే బాగుంటుంది. ఉద్యమ రూపాన్ని మనం మార్చుకుందాం, ఉద్యమాన్ని గ్రామస్థాయి తీసుకుపోదాం, తెలంగాణను సాధించుకుందాం, సామాజిక తెలంగాణ సాధించుకుందాం.
Thank you sir. Professor Shivaji గారు, జై బీసీ సార్.
జై బీసీ.
ఇప్పుడు మన మధ్య ఉన్నటువంటి దాసు సురేష్ గారు ఒక నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడు సంఘాలకు వస్తున్నారు. సో ఒక టెన్ మినిట్స్లో క్లోజ్ చేద్దాం. దాసు సురేష్ గారు ఒక వన్ మినిట్ క్లోజ్.
సోదరులు భద్ర సిద్ధేశ్వర్ గారు ఏదైతే పన్నెండు రోజుల క్రితము ఆమరణ నిరాహార దీక్షకు కూర్చున్న వెంటనే పోలీసులు వాళ్ళను తీసుకెళ్లి అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో చేర్చారన్నటువంటి విషయం తెలిసిన వెంటనే నాతో పాటు ఉన్నటువంటి యువకులందరం కూడా వెంటనే పోలీస్ స్టేషన్ చేరుకుని వారితో పాటు దీక్షలో కూర్చొని సంఘీభావం తెలియజేయడం జరిగింది. మరి ఇవాళ అందరూ కూడా ఇక్కడికి చేరుకోవడం అనేది ఏంటంటే చాలా శుభ పరిణామం. ఏదైతే మీరు ప్రారంభించినటువంటి ఈ యొక్క నిరాహార దీక్ష ఉందో ఇది ఈ రాష్ట్రం లోపల ఒక గొడ్డలి పెట్టు లాంటిది అన్ని రాజకీయ పార్టీలకు. ఎందుకంటే బీసీలను ప్రతి ఒక్క రాజకీయ పార్టీ కూడా కేవలం ఒక అస్త్రం లాగానే భావిస్తున్నాయి. మరి ఈ రోజు వాళ్ళ యొక్క దృక్పథాన్ని కూడా మార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడడం మనకు చాలా స్పష్టంగా అవపడుతుంది. దీంతో పాటు మనం గమనిస్తే రాహుల్ గాంధీ గారు ఏమంటున్నారంటే ఏదైతే మనం కామారెడ్డి డిక్లరేషన్ అంటే చేస్తామని చెప్పినటువంటి పార్టీ నాయకులు తనకు రాజకీయంగా నష్టం జరిగినా పర్లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా కులగణన చేస్తాం ఈ దేశం లోపల అని చెప్తున్నారు. వారితో పాటు జేడీయూకి సంబంధించినటువంటి నితీష్ కుమార్ గారు కావచ్చు, చిరాగ్ పాస్వాన్ గారు కూడా పార్లమెంటరీ కమిటీ సమావేశం లోపల తప్పకుండా కులగణన జరగాలని చెప్పేసి అని బీజేపీ పార్టీ మీద ఎన్డీఏ ఎన్డీఏ కూటమి ఒత్తిడి తీసుకొస్తా ఉంది. అదేవిధంగా ఇంతకుముందు అన్న చెప్పినట్టు ఆర్ఎస్ఎస్ కూడా ఏంటంటే తప్పకుండా కులగణన జరగాలని చెప్పి చెప్తుంది. మరి జాతి అంతా కూడా ఏకమై మాట్లాడుతున్నటువంటి ఈ తరుణంలో కనుక ఏ పార్టీ కానీ అటు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ విషయాన్ని కనుక విస్మరించేది ఉంటే తప్పకుండా వాళ్ళకు రాజకీయంగా తగిన గుణపాఠం తప్పకుండా జరుగుతుంది. మరి దీన్ని వాళ్ళు గమనించి ఒక రాజకీయ పార్టీగా దీన్ని వాళ్ళు గమనించి వాళ్ళు ఈ యొక్క నష్ట నివారణ చేసుకుంటారని చెప్పేసి అని గమనిస్తున్నాం. తప్పకుండా మీరు చేస్తున్నటువంటి ఏదైతే పోరాటం ఉందో ఇవాళ తెలుగు జాతికి ఒక ఒక ఆదర్శం, ఒక నిదర్శనం లాగా నిలిచింది. తప్పకుండా యువత లోపల కింద కింది స్థాయి వరకు కూడా ఉద్యమాన్ని ఉద్యమం అనేది చేరింది. మీరు మీ ప్రాణం కూడా మీ ఆశయం కూడా మాకు చాలా ముఖ్యం. తప్పకుండా మీరు ఈ యొక్క చేసినటువంటి దీక్షా కార్యక్రమం అనేది మా అందరికీ కూడా ఆదర్శప్రాయం. తప్పకుండా దీన్ని ఇంటెన్సిఫై చేసే విధంగా మేము ముందుకు తీసుకెళ్లేటువంటి విధంగా మేము చేస్తాం. ఈ రోజు చూస్తే ఏంటంటే మనందరం కూడా రాజకీయంగా పునరేకీకరణ చేసేటటువంటి పరిస్థితి అలా తెలంగాణ లోపల అవుపడుతుంది. కాబట్టి తప్పకుండా ఈ విషయాలన్నింటినీ కూడా మీరు గమనించి మీరు అనుకున్నటువంటి ప్రధానమైన ఉద్దేశం ఈ జాతి లోపల కలయిక తీసుకుని రావడం కాబట్టి అది సంభవించినటువంటి నేపథ్యం లోపల మీరు తప్పకుండా ఒక పాజిటివ్గా ఆలోచించి మీరు దీక్షను విరమించాల్సిందిగా కోరుతున్నాం. మీరు చేపట్టినటువంటి కార్యక్రమాన్ని తప్పకుండా కేంద్ర స్థాయి వరకు, క్షేత్రస్థాయి వరకు బలంగా తీసుకొని పోవడానికి ఇక్కడ ప్రతి ఒక్క నాయకుడు కూడా కృషి చేస్తారని చెప్పేసి అని మరొకసారి కూడా మిమ్మల్ని దీక్షను విరమించాల్సిందిగా మిమ్మల్ని ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ధన్యవాదాలు.
Thank you Suresh గారు. ఇప్పుడు మన మధ్య జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు ఉన్నారు. నిజానికి వాళ్ళు గత ఆరు నెలల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కులగణన జరగాలి, స్థానిక సంస్థలు రిజర్వేషన్ పెంచాలనే ఉద్దేశంతో యాత్రలు నిర్వహించినటువంటి వ్యక్తి. వారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. రెండు నిమిషాలే, మీరు చాలా మాట్లాడతారు.
వన్ మినిట్ అందరితో ఏకీభవిస్తూనే, వాస్తవంగా కులగణన మీద రాష్ట్ర వ్యాప్తంగా అందరం పోరాటం చేసినాం, ఎవరి శక్తి మేరకు వాళ్ళకు పనిచేసినాం. కానీ ఒక సిద్ధేశ్వరన్న మాత్రం ఎక్స్ట్రీమిస్ట్ స్టెప్ తీసుకొని ఆమరణ నిరాదీక్ష కూర్చున్నారు. కూర్చున్నప్పటి నుంచే చాలా మొండి పట్టుదలతోటి ఈ దీక్ష చేశారు. ఇలా జాతీయ స్థాయిలో చూస్తే రాహుల్ గాంధీ గారు కులగణన చేయాలి, కులగణన ఎక్స్రే లాంటిది, ఎంఆర్ఐ స్కాన్ లాంటిది అని చెప్పడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ఇక్కడ బీసీలకు వచ్చే నష్టం ఏం లేదు కులగణన చేయకపోతే, కానీ రాహుల్ గాంధీ ఇమేజ్ జాతీయ స్థాయిలో పోతుంది. ఇప్పటికే ప్రశాంత్ కిషోర్ స్పష్టంగా చెప్పిండు, రాహుల్ గాంధీ గారు నువ్వు దేశమంతా కులగణన చేయాలంటున్నావు, ఫస్ట్ నువ్వు అధికారం ఉన్న రాష్ట్రంలో చేయి, అప్పుడు నిన్ను నమ్ముతాం, దేశంలో ఉన్న బీసీలు నమ్ముతారు. మీరు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో చేయకుండా దేశమంతా నేను బీసీల ఓట్లను కొల్లగొట్టుకోవడానికి ఈ విధంగా చేస్తే కరెక్ట్ కాదని అప్పుడే ప్రశాంత్ కిషోర్ స్టార్ట్ చేశారు. కాబట్టి రేపు నేషనల్ మీడియాలో కూడా జాతీయ స్థాయిలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీలు కూడా రాహుల్ గాంధీ గారిని కార్నర్ చేసే అవకాశం ఉంటుంది ఒకటి. రెండోది ఏంటంటే రేపు మహారాష్ట్ర ఎన్నికలు ఉన్నాయి, రేపు మాపు మహారాష్ట్ర ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి, ఆ తర్వాత బీహార్ ఎన్నికలు స్టార్ట్ అవుతున్నాయి, హర్యానా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చింది. కులగణన అంశం లేకపోతే ఈ మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్కు ఒక పెద్ద ప్రమాదం ఏర్పడింది. సచ్చినట్టు కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఈ ఈ కులగణన అంశం మీద ఈ రాష్ట్రాలు ఏ రాష్ట్రాలు అయితే అధికారంలో ఉందో ఆ రాష్ట్రాల్లో చేయాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోతే రాజకీయంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఆ రాష్ట్రంలో ఏర్పడుతుంది. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీకి కుక్కతోక వంకర అన్నట్టు మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి అదే బుద్ధి ఉంది. నెహ్రూ కాంగ్రెస్ ఇలా బీసీలకు ఏం చేయలేదు, రాహుల్ కాంగ్రెస్ అన్న కనీసం బీసీలను పట్టించుకునేది అనుకుంటే రాహుల్ కాంగ్రెస్ కూడా అయితే రేపు ప్రధానమంత్రి ఆశావాహుల్లో ప్రధానంగా ఉన్నటువంటి రాహుల్ గాంధీని దేశంలో ఉన్న డెబ్బై కోట్ల మంది బీసీలు విశ్వసించరు, నమ్మరు. కాబట్టి రేవంత్ రెడ్డి తెలంగాణలో కాదు దేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ కూడా రాజకీయంగా నష్టం చేసేటువంటి చర్యలు ఉన్నాయి. ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో సైన్ చేయలేదు. ఉద్యమంలో ప్రజాస్వామ్యయుతంగా అనేక రకాల ఉద్యమం చేసినాం, ఆమరణ నిరాదీక్ష కూర్చున్నారు. మీ పేరులోనే సిద్ధేశ్వరన్ ఉంది, అంటే సిద్ధి మీ విజయం సిద్ధిస్తుంది. మల్లన్న చెప్పిండు స్పష్టంగా నాది బాధ్యత అని.
చేయకపోతే మల్లన్న కూడా మొన్న ఇంటర్వ్యూలు అన్నాడు, అరే మాది రా రాష్ట్రంలో ఎటన్నా పోనీ రాహుల్ గాంధీ చెప్తుంటే చేయాలని. ఇప్పుడు చేయకపోతే మూడు రాష్ట్రాల్లో బీజేపీ కులగణన చేయను అన్నందుకే నాలుగు వందల ఎంపీ సీట్లు వస్తాయన్న బీజేపీ, సంపూర్ణ మెజార్టీ అన్న బీజేపీ రెండు వందల నలభైకి బొక్కబొర్రల పడి సంకీర్ణ మెజార్టీ పోయింది. కాంగ్రెస్ పార్టీ కూడా అట్నే అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ వెంట మేమున్నాం. ఇలా సమస్త బీసీ సమాజం వచ్చింది కాబట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దున్నపోతు మీద వర్షం కురిసినట్టు వ్యవహరిస్తుంది. దాన్ని ఖచ్చితంగా గతంలో కృష్ణన్న గారి నాయకత్వంలో కేంద్రీయ విద్యా సంస్థల్లో ఓబీసీలకు రిజర్వేషన్లు పెట్టినప్పుడు ఇరవై ఏడు శాతం సుప్రీంకోర్టు స్టే విధిస్తే దేశమంతా బంద్ చేసినాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కూడా బంద్ చేస్తే అన్ని రాజకీయ పార్టీలు పోటీ పడి బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్కు మద్దతు ఇచ్చాయి. మళ్ళీ కూడా ఇప్పుడు బంద్ పిలిపిద్దాం, రైలు రోకలకి ఇద్దాం, రాస్తా రోకలకి ఇద్దాం. కానీ విని రీతిలో తెలంగాణ ఉద్యమమే మనకు ఆదర్శం, రైతు ఉద్యమమే ఆదర్శం. కాబట్టి మనం బతుకుండి కొట్లాడదాం, మన బీసీల కోసం బతుకుదాం, బీసీల కోసమే జీవిద్దాం. కాబట్టి దయచేసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెండున్నర కోట్ల మంది బీసీల తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఈ విరమణ అనేది విరమణ కాదు. ఒక ఉద్యోగి యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత పదవి విరమణ అంటాడు. యాభై ఎనిమిది సంవత్సరాల తర్వాత ఆయన ఏం పోడు, అది టెంపరీ ఒక డివైడర్ లాంటిది. కాబట్టి దీనికి చిరంజీవి సార్ అన్నట్టు ఉద్యమాలకు కామాలే ఉంటాయి తప్ప పులి స్టాపులు ఉన్నాయని సార్ అంటుంటాడు. కాబట్టి ఇది ఒక కామా లాంటిది మాత్రమే, పులి స్టాప్ కాదు. ఇంతకంటే మొన్న నిన్న మొన్న తుఫాను వచ్చింది, ఇది మొదటి హెచ్చరిక అనుకున్నాం. రేవంత్ రెడ్డికి ఇది మొదటి హెచ్చరిక లాగా పోయింది. రెండో హెచ్చరికగా అందరం పార్టీలకు అతీతంగా, ఎందుకంటే ఇక్కడ నేను పార్టీలు చూస్తలే, అందరూ బీసీ బిడ్డలే కాబట్టి ఒక పెద్ద కార్యాచరణ తీసుకుందాం. దీనిలో నుంచే ఇవాళ చిన్న కులగణన దోవేదాన్ని బీసీ ముఖ్యమంత్రి దాకా తెస్తారు. ఈ ఉద్యమం నుంచే రేపు రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ ముఖ్యమంత్రి పుడతాడు. మీ దీక్ష వల్ల అందరు కలిసిపోతాం. కాబట్టి దయచేసి ఈ దీక్షను విరమించాలని చెప్పి కోరుతున్నాం.
Thank you Srinivas గారు. ఇప్పుడు మన మధ్య కృష్ణయ్య గారు ఉన్నారు. మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా బీసీలు అంటేనే కృష్ణయ్య గారు. సార్ లాస్ట్ బాల్ ఇద్దరు మధుసూదనాచార్య గారు వారు ఉన్నారు. సో కృష్ణయ్య గారిని ఈ సందర్భంగా మాట్లాడి వారిని ఉద్యమాన్ని వారి దీక్షను విరమింపజేయాల్సింది రిక్వెస్ట్ చేయాల్సింది.
సిద్ధేశ్వర్ గారు ప్రముఖ విప్లవ నాయకులు, చిత్తశుద్ధితోటి ప్రాక్టికల్గా ఈ కులగణన చేయాలి, ప్లస్ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చేస్తున్న ఈ దీక్షకు ఒక పవిత్రత వచ్చింది. తప్పనిసరి రాష్ట్ర ప్రభుత్వం దిగొస్తుందని అనుకుంటున్నా. ఎందుకంటే ముఖ్యంగా మల్లన్న గారు వచ్చారు, ఆయన కాంగ్రెస్ పార్టీలో ప్రముఖుడైన నాయకుడు, ఆయన కోరాడు. ఖచ్చితంగా ఆ ఇష్యూను ముఖ్యమంత్రి వరకు తీసుకెళ్ళి కుల గణన చేయడం ఒక భాగం అయితే నలభై రెండు శాతంకు పెంచడం రెండవ భాగం. ఈ విషయం లోపల రాష్ట్ర ప్రభుత్వం మీద పోతుందని నేను అనుకుంటలేదు. మీ దీక్ష ప్రభావం ప్రభుత్వం మీద ఉంది, తప్పనిసరి ఫలితాలు వస్తాయి. మీరు చేసిన దీక్ష యొక్క ప్రభావం ఎంటైర్ రాష్ట్రం మీద పడ్డది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పటికీ ఇప్పటికిప్పటికి చాలా చోట్ల దీక్షలు చేపట్టాలని ఉద్యమాలు చేపట్టాలని, బహిరంగ సభలు చేపట్టాలని బీసీలు సన్నాహాలు చేస్తున్నప్పుడే ఈ వర్షాలు రావడంతో కొంత వెనక్కి తగ్గారు. మీ దీక్ష తర్వాత ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోదాం. తప్పనిసరి అన్ని పార్టీలో ఉన్న బీసీ నాయకులు ఈరోజు కదలిక వచ్చింది. రెండవది, ప్రభుత్వం మీద కూడా మీడియాలో రాకపోవచ్చు కానీ ప్రభుత్వం మీద ప్రభావం పడ్డది. ముఖ్యమంత్రి గారు దిగొస్తారని నేను భావిస్తున్నా. ఎందుకంటే దీని ప్రభావం శ్రీనివాస్ గౌడ్ చెప్పినట్టు రాహుల్ గాంధీ మీద కూడా పడుతుంది, అనేక ఎన్నికల మీద కూడా పడుతుంది. కాబట్టి మీరు పాజిటివ్గా ఆలోచించాలి. ఇది ఊరికే పోదు. ఈ దీక్ష పన్నెండు రోజులు కూర్చోవడం అంటే చిన్న విషయం కాదు. ఐదు రోజులు కూర్చుంటేనే నేను కోలుకునికే వన్ ఇయర్ అయ్యింది ఏది ఫీజు రియంబర్స్మెంట్ పథకం. కాబట్టి మీరు దీక్ష విరమించాలి. మీకు ఎందుకంటే ప్రజలందరికీ అర్థమైంది, మీరు చిత్తశుద్ధి అంకిత భావం ఉన్నటువంటి నాయకుడిగా ప్రజలకు వెళ్ళిపోయింది. మీరు ఇంకా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సినటువంటి సామాజిక బాధ్యత మీ మీద ఉంది. కాబట్టి మీరు దీక్ష విరమించి ఈ ఉద్యమాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకుపోవడానికి కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి.
Thank you sir. ఇప్పుడు మన మధ్య తెలంగాణ తొలి శాసనసభ స్పీకర్, అదేవిధంగా ప్రస్తుత ఎమ్మెల్సీ గారు ఉన్నారు, మధుసూదనాచారి గారు. వారిని ఈ సందర్భంగా దీన్ని దీక్ష విరమించాల్సిందిగా రిక్వెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
గడచిన గడచిన పన్నెండు రోజులుగా గౌరవనీయులు సిద్ధేశ్వర్ గారు చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్షను అభినందిస్తూ వారు చాలా చక్కటి సందేశాన్ని ఈరోజు తెలంగాణ సమాజానికి, పాలక పక్షాలకు, బీసీ వర్గాల నేతలందరికీ కూడా ఒక గొప్ప సందేశాన్ని పంపించడం జరిగింది. మరి వారి సందేశాన్ని అందిపుచ్చుకున్నటువంటి బీసీ సమాజం వారిచ్చినటువంటి స్ఫూర్తితో పాలక పార్టీలు, రాజకీయ పార్టీలు హామీలు ఇచ్చి అమలు చేయకుండా మోసం చేస్తే సహించేది లేదు అనేటువంటి చైతన్యాన్ని మీ ఈ నిరాహార దీక్ష నిరూపించినటువంటి సందర్భంగా మా అందరి సమిష్టి విజ్ఞప్తి, దయచేసి ఈ దీక్షను విరమించండి. ఇవాళ తెలంగాణలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు చాలా తీవ్రంగా చర్చించబడుతున్నటువంటి అంశం కులగణన, అదేవిధంగా రిజర్వేషన్లు. ఇవాళ నిజంగా ఇన్ని సంవత్సరాల తర్వాత, స్వాతంత్రానంతరం ఇన్ని సంవత్సరాల తర్వాత మెజార్టీగా ఉన్నటువంటి ప్రజలమైనటువంటి మనం మా కుల గణన చేయండి, మాకు రిజర్వేషన్లు ఇవ్వండి అనేటువంటి స్థితి నుంచి మీ దీక్ష మా అందరి లోపల కూడా ఒక కనువిప్పు కలిగించింది. ఖచ్చితంగా ఇప్పటి నుండి అడిగి అడుక్కొని తీసుకోవడం కాదు, అవసరమైతే మనమే ఇతరులకు ఇచ్చే స్థాయికి మన చైతన్యాన్ని ప్రదర్శిస్తాం. మీరు ఇచ్చినటువంటి స్ఫూర్తి వృధాగా పోదనేటువంటి విషయాన్ని మనవి చేసుకుంటూ అందరి నిర్ణయాన్ని గౌరవించాల్సిందిగా మీకు విజ్ఞప్తి చేస్తాం.
Thank you sir.
ఇప్పుడు మన మధ్య ఇప్పుడే వచ్చిన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు మల్లేష్ యాదవ్ గారు ఉన్నారు. వారు కూడా వారి వీరిని దీక్ష విరమింపజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
సభా అధ్యక్షులు, అనేక మంది పెద్దలు ఇక్కడికి వచ్చేసారు. అందరికీ, పెద్దలందరికీ భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. సిద్ధేశ్వర్ గారు గత పది రోజుల పైన, పన్నెండు రోజుల పైన ఆమరణ నిరా నిరాహార దీక్ష చేస్తూ, ముఖ్యంగా ప్రధానంగా ఈ దేశంలో కులగణన చేపట్టాలని, స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ న్యాయమైన కోరిక మీద గత పన్నెండు రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఉన్నారు. ఆ దీక్షకు మద్దతుగా సిపిఐ, అదేవిధంగా బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర వ్యాప్తంగా సంఘీభావంగా అనేక ఆందోళన నిర్వర్తించింది. మా సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ గారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారు, నేను కూడా గతంలో అనేక సార్లు వచ్చి సందర్శించడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ న్యాయమైన డిమాండ్ కోసం ఖచ్చితంగా మనందరం దేశవ్యాప్తంగా ఉద్యమించాల్సిందే, ఈ ప్రభుత్వాన్ని దారులకు తీ తీసుకురావాల్సిందే. మరి ఈ సందర్భంగా ఆయన ఆరోగ్యరీత్యా విరమించుకొని ప్రజల్లోకి వెళ్ళి రానున్న కాలంలో మన డిమాండ్ సాధించుకోవడానికి ఐక్య ఉద్యమాలు కొనసాగిద్దాం. అందులో భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా మీకు ఈ పోరాటంలో కీలకమైన పాత్ర వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయన ఆమరణ నిరాహార దీక్ష విరమించుకోవాల్సిందిగా కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తాం.
Thank you
జై BC.
thank you sir. ఇప్పుడు మన మధ్య శాసన council, legislative council deputy chairman గారు ఉన్నారు, బండ ప్రకాష్ గారు. వారిని ఈ సందర్భంగా ఈ దీక్షను వారు విరమింపజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు సోదరుడు సిద్ధేశ్వర్ గారు దీక్ష పన్నెండో రోజు చేరిన సందర్భంగా అందరం వారిని పరామర్శించాలని వచ్చినాం. వారి స్థితిని చూసిన తర్వాత కూడా బయట ఉన్న వాతావరణాన్ని పరిశీలించిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కొంత
ఇక్కడ.
ఆపత్కాల పరిస్థితులు కొన్ని జిల్లాలకు వచ్చిన నేపథ్యంలో మరి యంత్రాంగాలు మొత్తం వాటి మీద దృష్టి సారిస్తున్న నేపథ్యంలో మరి సోదరుని ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని దీక్షను విరమింపజేయడానికి అందరం సంకల్పించడం జరిగింది. వారిని అందరి తరఫున, మా అందరి తరఫున కూడా మేము పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తున్నాం దీక్షను విరమించమని. ఇవాళ రాష్ట్రంలో మరి ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అప్పుడే కులగణన చేస్తామని అసెంబ్లీలో తీర్మానం పాస్ చేసి రాత్రి రాత్రి డబ్బులు విడుదల చేసామని జీవోలు ఇచ్చినప్పటికీ కూడా అది నత్తనడక నడిచింది. కాబట్టి మన లోపల కొంత ఆవేశంతో ఇంకా జరుగుతలేదనే బాధ కొద్దే మిత్రులు ఇటువంటి కార్యక్రమాన్ని పూనుకోవడం జరిగింది. మరి వారిని పోలీస్ స్టేషన్ తీసుకుపోయినా, అరెస్ట్ చేసిన, తీసుకొచ్చి హాస్పిటల్లో వేసిన వారి కుటుంబాన్ని దీక్షను మాత్రం వారు ఎక్కడ సరలేకపోయినారు. మరి సోదరుడు సిద్ధేశ్వర్ ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి దాదాపు బీసీ బిడ్డలందరికీ ఆదర్శప్రాయమైన వ్యక్తిగా నిలబడతాడు. మరి వారి దీక్ష వల్ల అనేక మంది స్ఫూర్తి పొందినారు. ఇవాళ బీసీ బిడ్డలు కొట్లాటకైనా సిద్ధం, దేనికైనా సిద్ధం అనే ఒక స్ఫూర్తిని నింపిన మీకు హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ, మరి రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇప్పటిదాకా పెద్దలందరూ చెప్పినారు, జాతీయ పార్టీలు కూడా ఇప్పుడు బీసీ కులగణన గురించి మాట్లాడుతున్నాయి. ఇప్పటికే ఒక జాతీయ పార్టీ స్టాండ్ తీసుకున్నది. ఇంకో జాతీయ పార్టీని శాసించే ఒక ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థ కూడా రెండు రోజుల క్రితం ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. మరి వాతావరణం మనకు సానుకూలంగా ఉంటుంది, ఐక్య ఉద్యమాల ద్వారా దీన్ని సాధించుకుందాం, దానికి కూడా మీరు ముందుకు వచ్చి ముందు నిలబడాలని మా అందరి తరఫున మిమ్మల్ని అందరినీ హృదయపూర్వకంగా కోరుతూ దీక్ష విరమించవలసిందిగా మరొకసారి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
Thank you sir, thank you. ఇప్పుడు మన మధ్య జర్నలిస్ట్ మిత్రులు ఉన్నారు, పల్లె రవికుమార్ గారు. వారు కూడా ఒక నిమిషం వారిని దీక్ష విరమింపజే.